జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై ఏకలవ్య. జనగామ జిల్లా కేంద్రం లోపట ఏకలవ్య ఏకలవ్య జయంతి ఉత్సవం జరుగుతున్నది. దీనికి గాను ఏకలవ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మహాభారతం లోపట మరి పాండవులైనటువంటి సరి సమానంగా ఏకలవ్యుడు విలువిద్యలలో ఆరితేరినవాడు. మరి అప్పుడు వాళ్ళకు గురువైనటువంటి ద్రోణాచార్యుడు పాండవులకు హామీ ఇస్తాడు, విలువిద్యలలో మిమ్ములను మిమ్ము మీకు మించినోని ఎవరి కూడా విలువిద్యలు నేర్పని చెప్పి ఒక హామీ ఇస్తాడు పాండవులకు. అయితే ఈ ఎరకలి వాడు ఏకలవ్యుడు అనేవాడు ఏకలవ్యుడు ద్రోణాచార్య దగ్గరికి వెళ్ళి, అయ్యా ద్రోణాచార్య గారు నాకు విలువిద్యలు నేర్పండి అంటే నేను నీకు విలువిద్యలు నేర్పడని చెప్పి అంటే అతని మనసు మార్చుకొని మరి వెళ్ళి గూడానికి వెళ్ళి అతని యొక్క బొమ్మను తయారు చేసుకొని మొత్తం విలువిద్యలు మొత్తం నేర్చుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఈ ఏకలవ్య అనేవాడు మరి విలువిద్యలలో ఆరితేరినవాడు. ఒకసారి పాండవులు మరి అడవుల అడవులకు వేటకు రావడం జరుగుతుంది. ఆ ఒక కుక్క అయినటువంటి మరి దాని వాళ్ళ మీదకి ఎగబడితే ఆ ఏకలవ్యుడు ఏం చేస్తాడంటే బాణాలతోటి దాని మూతిని మొత్తము బాణాలతోటి విలువ కొట్టి పడేస్తాడు. మరి ఆ కుక్క వెళ్ళి ఆ బా పాండవుల దగ్గరికి వెళ్తే, అరే ఇంత బాణం ఈ విలువిద్య కలవాడు ఎవడు వాడని చెప్పని పాండవులు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఎవరి బాణాలు వేసేవారు అంటే అప్పుడు ఏకలవ్యుడు అనేవాడు ఉన్నాడు మరి అని చెప్పి అంటే ఆ ఏకలవ్య ఈ పాండవులు పోయి, అయ్యా ద్రోణాచార్య మాకేమని మాట ఇచ్చావు, మరి ఇప్పుడు మాకు విలువిద్యలు నేర్పుతామని చెప్పని వేరేళ్ళకు విలువిద్యలు ఎట్లా నేర్పావని చెప్పి ప్రశ్నిస్తే మరి అప్పుడు అప్పుడు ద్రోణుడు ద్రోణాచార్యుడు నేను ఎవరికి మీకు తప్ప ఎవరికి విలువిద్యలు నేర్పలేదని చెప్పంటే మరి ఎవరు ఆ ఈ బాణాలు వేసామంటే ఎర్రకల కులానికి చెందిన ఏకలవ్యుడు అనేవాడు ఉన్నాడు అని చెప్పంటే అప్పుడు ద్రోణాచార్యుడు ఆ గూడానికి ఏకలవ్య గూడానికి వచ్చి వస్తుండంటే ఏకలవ్యుడు ఎంతో సంతోషంగా సకల మర్యాదలతోటి మర్యాదలతోటి ద్రోణాచార్యుని సాగరంగా ఆహ్వానించి అతనికి మంచి ఒక బహుమతి ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని విలువిద్యలు నేర్చుకున్నావు, మరి నాకు బహుమానంగా ఏమి ఇస్తావు అని చెప్పని ద్రోణుడు అడిగితే, అయ్యా నీకు మించింది ఏమున్నది, ఈ నీ నీ వల్లనే ఈ విలువిద్యలు మొత్తం నేను నేర్చుకున్నాను, నా దేహం మొత్తము నా స నా ప్రాణమైన ఇవ్వడానికి సిద్ధమని చెప్పినప్పుడు ఏకలవ్యుడు అంటే కుటిల బుద్ధి ద్రోణాచార్యకు తెలుసు, ఈ విలువిద్య బాణాలు ఎట్లా కోల్పోవాలని దుర్బుద్ధితోటి ఈ యొక్క బొటన వేలు కావాలని కోరితే అప్పుడు ఇమీడియట్లీ ఏకలవ్యుడు తను బొడ్డులోంచి కత్తి తీసి ఆ యొక్క బొటన వేలుని అతని బహుమానంగా ఇవ్వడం జరిగింది. మరి ఒక ఏ ఏ ఎరకలివాడు ఏకలవ్యుడు మరి ఇంత విలువిద్యలు నేర్చుకున్నాడంటే మరి అదే కాక ఆ ద్రోణుడు కాక ఇతని విలువిద్యలు నేర్పినట్టుకుంటే మరి దేశం ఒక ప్రపంచం మహాభారతము ఇంకా దేవతలతోటి ఇంకా బాగుండేదని చెప్పి మనమందరం కూడా ఆచరించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈ దుర్బుద్ధితోటే ఇప్పటికి కూడా ఈ ప్రాంతాలలో కూడా ఏకలవ్యులు అసమానతలకు గురి అవుతున్నారు. ఈ అసమానత తొలగిపో తొలగిపోయినప్పుడే ఎరకల వారికి గౌరవం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మరి కనీసం తూతూ మంత్రంగా ఎరకల వారిని ఏకలవ్యుని చిన్న చూపు చూపడం జరుగుతుంది. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎరకల వారి యొక్క జీవన స్థితిగతి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. మరి మహాభారతంలో ఢీకొన్నటువంటి ఏకలవ్యుడు మరి ఇప్పుడు మనం గురువులతో సమానం, మనం దేవుళ్ళతో సమానం మన కులాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎలాంటి అభివృద్ధి నోచుకోక వెనుకబడి ఉన్నావు. కాబట్టి ప్రతి తొలి ఏ ఏకాదశి రోజు తప్పకుండా జూలై పదిహేడున ఏకలవ్యుని జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు భారతదేశం అంతటా కూడా దేశమంతటా ఏకలవ్య జయంతి జరుగుతుంది. మన రాష్ట్రం లోపల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల లోపల జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇప్పటి నుంచి కూడా మనమందరం కూడా ఒక్క తాటిపై ఉంటూ మన సమస్యలను తప్పకుండా పరిష్కరించే విధంగా కృషి చేసుకుంటామని చెప్పి హామీస్తూ నాకు ఈ మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.